Praise Lord. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన యేసయ్య నామములో మన కుటుంబములు దీవించబడి ఉన్నాయి, ఇతరుల కుటుంబములు కూడా దీవించబడుతున్నాయి. మనం అనుదినం ఆయన నామమును జ్ఞాపకం చేసుకునేవారుగా, ఆయన చిత్తాన్ని జ్ఞాపకం చేసుకునేవారుగా, ఆయన నామము ఘనమైనదని తెలుసుకునేవారుగా, నూతనంగా మనకు ఆయన వాగ్దానం బట్టి మనం అనుదినము సజీవ లెక్కలో ఉంటూ ఒక్క దినం మనకిచ్చి మన కుటుంబంలో మన పిల్లలము ఆయన నామములో ఉంటున్నామంటే, ఎక్కడెక్కడో నీ బిడ్డలను వదిలేసుకొని దూర దూర ప్రాంతంలో నీ బిడ్డలు ఉన్నప్పటికీ కూడా నువ్వు దగ్గర లేకున్నా నీ తండ్రి అయిన యేసయ్య, నిన్ను కన్న నీ తండ్రి అయిన యేసయ్య నీ బిడ్డలకు నీకు తోడుగా ఉంటున్నాడు. వారు ఎక్కడ ఉన్నప్పుడు కూడా ప్రభు యొక్క దృష్టి ఆ బిడ్డలపైన మీ పైన ఉంటున్నది. సంతోషిస్తున్నారా ఈ మాటకు? ఎందుకంటే మనం దూర దూర ప్రాంతంలో జీవిస్తున్నప్పుడు మనకు ఎవరున్నాడు అండదండగా? మన యేసయ్యే. ఎందుకంటే తన పిల్లల పైన తల్లికి ఎంత ప్రేమ కలిగి ఉన్నదో మన పైన మన యేసయ్య ప్రేమ అలాగే ఉంటుంది కదా. అందుకంటున్నాడు, దేవుణ్ణి స్తుతించుడి, ఆయన నామమును ఘనమైనది గనక జ్ఞాపకం చేసుకొనుడి. అంతే, జనులకు అనేక మందికి నా నామమును నా క్రియలు నేను చేసినది భూమి మీద ప్రతి ఒక్కటి కూడా తెలియపరచండి. అంతేకాని ఆయన చేయనిది ఏది తెలియపరచదు, ఆయన చేసినది తెలియపరచండి. ఈరోజు ఆయన చేసినది నీ కుటుంబంలో ఎంతో మేలుకరంగా ఉన్నది కదా, ఎంతో సంతోషంగా ఉన్నది కదా. ఈ రోజుల్లో మరి అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఆయన నామంలో ఉన్న బిడ్డలకు వాళ్ళకు ఏది ఉన్నా లేకపోయినా తన చేసిన మేలు చాలా గొప్పదే. ఒకరోజు మన పరిస్థితి ఎలా ఉన్నదంటే ఆయనకు తెలుసు, అది ఈరోజు ఆయన చిత్తములో అది కూడా ఆయనకే తెలుసు. కాబట్టి మన శ్రమలలో ఉంటున్నామా, దుఃఖంలో ఉంటున్నామా, సంతోషిస్తున్నామా, మరి అనేకమైన విషయంలో మనల్ని కింద నుంచి పైకి లేపున్నామా, అది కూడా నా తండ్రి ఈరోజు మనల్ని చూసి ఆయన అన్ని విధాలుగా ఆలోచనలో మనల్ని ప్రేమిస్తూ ఆలోచన చేసి సూచుచున్న దేవుడు గనక ఈరోజు నువ్వు నేను కూడా ఆయన చిత్తంలో ఉంటున్నామంటే, ఆయన మాటలు వింటున్నామంటే, ఆయన బట్టి తెలుసుకుంటున్నామంటే, ఈ లోకం లేదున్నా లేకపోయినా ఆయనను బట్టి, ఆయన క్రియలు, ఆయన చేసిన అద్భుతములు ఆశ్చర్యకర క్రియలను బట్టి తెలుసుకుంటున్నామంటే అంతకన్నా ఘనత ఇంకేమీ లేదు. కాబట్టి ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానం యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం. యోహాను యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచారము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. యెహోవాని స్తుతించాలి, ఆయన నామము ప్రకటించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచారము చేయుడి. జనములలో అందరికీ ఆయన బట్టి మనం ఏం చేయాలో? ఆయన బట్టి ప్రచారం చేయాలి, ప్రసంగం చేయాలి, అన్ని విధాలుగా చెప్పాలి. మనకు ప్రభు చేసినది ఏది కూడా దాచిపెట్టడానికి లేదు. ఆయన భూమిని, ఆకాశమును, సర్వలోకమును సృష్టించి నరులకు అనేకమైన విధాలుగా మరి తోడుగా నీడగా ఉంటున్న ఈరోజు మన తండ్రి ఆకాశ పక్షులకు తోడుగుంటున్నాడు, జంతువులకు తోడుగుంటున్నాడు, నరులకు తోడుగుంటున్నాడు. అద్భుతమైన ఆశ్చర్యకరమైన వారి వారికి కావలసిన ఆహారాన్ని సమయసమయానికి ఇచ్చుచున్న గొప్ప దేవుడు. ఇంత గొప్ప దేవుడు ఘనుడే కదా మనకు. ఆయన గురించి మనం చెప్పటం వలన తప్పేం లేదు కదా. మరి అంతేకాకుండా భూమి మీద అనేక మంది జనులను ఆయన స్వస్థతను కలగచేసినాడు. కోనేటిలో ఎవరైతే రోగస్తులు పడి ఆయన మరి పడినప్పుడు వారందరూ అక్కడికి వెళ్ళి ఆ నీటిని వెళ్ళి తిరగా బయటకు వచ్చినప్పుడు స్వస్థత కలిగినది. ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి పడి ఉన్న ఒక వ్యక్తి కోసం ఎవరు ఆలోచన చేయలే. ఆయన చేసిన అద్భుతమైన క్రియ అంటే నీ పడకనెత్తుకొని లేయమన్నాడు. అదే అద్భుతమైన క్రియ. అదే మరి మనం ఈరోజు ఆలోచన, ఈరోజు నిన్ను నన్ను కూడా పడిపోయి ఉంటే లేపి ఉన్న గొప్ప దేవుడు. మరి అనేక విషయంలో ఆర్థికంగా, మానసికంగా, ఇంకా వేరే విషయంలో శారీరకంగా మనం ఎన్నెన్నో ఉంటున్నాం. వాటంటి నుంచి లేపు గొప్ప దేవుడు కదా. ఇంక ఇంతకంటే ఇంకా అద్భుతములు చేసినాడు. పద్దెనిమిది సంవత్సరముల నుంచి గూని వంగిపోయిన ఒక తల్లిని చూసి పైకి లేమని చెప్పలేక ఆమె చక్కగా లేచినది. ఇది అద్భుతమైన క్రియ కదా. మరి ఇలాంటప్పుడు నువ్వు నేను కూడా ఆయన చిత్తమును బట్టి అనేక జనులకు చెప్పవచ్చు కదా. మరి కుష్టి రోగులు కూడా నీకు ఇష్టమైతే నన్ను ముట్టమన్నమన్నాడు. మరి ముట్టినాడు కదా, ముట్టి స్వస్థపరిచిన కాడ. మరి ఇలాంటప్పుడు ఇవన్నీ కూడా నీ హృదయంలో నా హృదయంలో ఉన్నాయి. ఇతరులకు చెప్పి ఆయన ఆలోచనకర్త ఘనుడు అని ఆయన జ్ఞాపకం తెచ్చుకోవటం వలన తప్పేం లేదు. యూట్యూబ్లో మన కలవర ప్రేమ అనుదినము ప్రతి కుటుంబం గురించి ప్రార్థిస్తున్నారు. మీరు షేర్ చేస్తూ మరి అనేక మందికి పంపిస్తున్నందుకై మీకు నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నా. మీ చూచుతున్న మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలి. లైక్ చేస్తున్న ప్రతి హస్తమును దేవుడు ఆశీర్వదించి మీ కుటుంబంలో ఆయన అద్భుతములు ఆశ్చర్యకార్యములు జరిపించాలని మరి ఒకసారి అడుగుకుంటున్నాను. అదేవిధంగా తండ్రి అంటుంది చూడండి, సీయోను నివాసి నివాసి సంతోష ధ్వనిని బిగ్గరగా చేయము, నీ మధ్యలో ఉన్న ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. నీ మధ్యలో ఉన్న ఇజ్రాయేలు దేవుడు ఎలాంటి వాడు? పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. ఆ ఘనుడైన నామమునే, ఆ ఘనుడైన దేవుణ్ణే ఈరోజు నువ్వు నేను జ్ఞాపం చేసుకుంటున్నాం, ఆయన చిత్తాన్ని జ్ఞాపం చేసుకుంటున్నాం. కాబట్టి అందుకు ప్రభు మరొక మాట అంటున్నాడు, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే. దిగులు పడకము, నీకు నేను నిన్ను నేను బలపరుతును, నీకు సహాయము చేయవాడు నేనే.
మరి అలాంటప్పుడు సీయోను నివాసం చేస్తున్న బిడ్డలమైన మనకు ఇజ్రాయేల్ ఘనుడైన మన తండ్రి ఒకరోజు సీయోను కొండపై వచ్చి ఆయన పిలిచినప్పుడు సంతోషించి ఆనందించి గంతులు వేసి ఘనంగా పాటలతోనూ ప్రచారం చేస్తూ ఆయన స్తుతిస్తున్నట్టు ఆయన నామమును ఘనపరుచుకున్నట్టు మనకు ఆయన కృప ఉంటుంది కదా. దేవునికి స్తోత్రం. ఈ విధంగా ప్రభు మనతో మాట్లాడి మన కుటుంబం ఆశీర్వదింపబడుగాక. సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో నా ప్రభువా నీ నామం తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ నువ్వు ఘనుడు అని, ఇజ్రాయేలు ఘనుడు పరిశుద్ధుడని, పరిశుద్ధ దేవుడు ఘనుడని మేము నమ్మి.
అతి భద్రంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.